Long live, long live. Long live, long live. Long live, long live. వర్ధిల్లాలి Democratic Teachers Federation. వర్ధిల్లాలి Democratic Teachers Federation. అమలు చేయాలి కామన్ స్కూల్ విద్యా విధానాన్ని.
సరే, ఇట్లా పట్టుకో.
ఖాళీలన్నింటినీ వెంటనే ఆవాజ్ దో. ఉన్నోడైనా లేనోడైనా,
ఒకే బడి ఒకే విద్య, ఒకే బడి ఒకే విద్య.
అయినా పెద్దోడికైనా, పేదో
కాలసూచి ఆవిష్కరణలో భాగంగా ఇవాళ ఆదిలాబాద్ కొమరం భీం చౌరస్తాలోని కొమరం భీం విగ్రహం వద్ద అందరం గ్యాదర్ అయ్యి వాళ్ళ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ పలు డిమాండ్లను ఈ సందర్భంగా ముందుంచుతా ఉంది. ముఖ్యంగా విద్యాశాఖలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. అలాగే గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు మరి సమ్మె చేస్తున్న క్రమంలో మరి ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా వారి సమస్యల్ని వెంటనే రెస్పాండ్ అయ్యి వారి సమస్యలను తీర్చేసి వాళ్ళ ఏదైతే హక్కులు ఉన్నాయో వాళ్ళని వాళ్ళ యొక్క హక్కుల్ని క్లియర్ చేయాలని కోరుకుంటూ, అలాగే ఐటీడీఏలో మరి సిఆర్టీలు చాలా ఐదారు నెలలుగా వాళ్ళకు వేతనాలు కూడా రావడం లేదు. మరి వాళ్ళ యొక్క సమస్యల్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వం వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళ సమస్యలను క్లియర్ చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే త్రీ వన్ సెవెన్ జీవో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా చాలా రకరకాల సమస్యలు భార్య భర్తలు అయితే అయినా అయితేనేమి పలు ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ రకరకాల జిల్లాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబం ఒక దగ్గర వాళ్ళు ఒక దగ్గర ఉండి చాలా బాధాకరమైనటువంటి విషయంలో మరి ప్రభుత్వం వెంటనే ఈ త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి వాళ్ళని వాళ్ళ యొక్క నేటివిటీ జిల్లాకు వెంటనే పంపించాలని ఈ సందర్భంగా డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది.
రద్దు చేయాలి కార్పొరేట్ విద్యను. ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యారంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు మరియు డిటిఎఫ్ కార్యకర్తలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు సంవత్సరానికి సంబంధించినటువంటి డిటిఎఫ్ క్యాలెండర్ ని, డైరీని మరియు అదేవిధంగా జియో బుక్ ను ఆవిష్కరించుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఇదే
అన్నా ఫస్ట్ పట్టుకో.
ఇదే మిత్రులారా, ఈరోజు డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ అనేది విద్యారంగంలో అసమానతలు ఉండకూడదని చెప్పేసి, అదేవిధంగా విద్యారంగంలో కార్పొరేటీకరణను, ప్రైవేటీకరణను రద్దు చేసి కామన్ స్కూల్ విద్య ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాలకు విద్యార్థులు పేదోడికైనా పెద్దోడికైనా ఉన్నోడికైనా లేనోడికైనా అటువంటి ఒకే చదువు ఉండాలని చెప్పేసి గత నలభై సంవత్సరాలుగా విద్యారంగంలో పోరాటం చేస్తా ఉన్నది. అదేవిధంగా సమాజంలో జరిగేటటువంటి ప్రతి అస అసమానతలతో కూడుకున్నటువంటి ఏ అంశం ఏ సంక్షోభాన్ని అయినా కూడా విద్యారంగ ప్రశ్నిస్తూ మరి సమాజం సమ సమాజంగా మారాలని చెప్పేసి, ఆ సమ సమాజం ద్వారానే ఈ సమాజానికి మేలు జరుగుతుందని చెప్పేసి డిటిఎఫ్ భావిస్తూ ఉంది. అదేవిధంగా డిటిఎఫ్ మహిళా సమస్యల పట్ల కానీ, దళితుల సమస్యల పట్ల కానీ, వెనుకబడినటువంటి అట్టడుగు వర్గాల ప్రజల సమస్యల్ని కూడా తీసుకొని ఆ సమస్యలు ఉద్యమాలు జరుగుతున్నటువంటి క్రమంలో దాంట్లో డిటిఎఫ్ శ్రేణులు చేతనైనంత సాయం చేస్తూ ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకున్నటువంటి క్రమం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యారంగంలో ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పిఆర్సీల విషయంలో కానీ, డిఏల విషయంలో కానీ, రిక్రూట్మెంట్ల విషయంలో కానీ, అదేవిధంగా డిఎస్సిలో వెయ్యాలని చెప్పేసి, అదేవిధంగా ఖాళీలు భర్తీ చేయాలని భర్తీ చేయాలని చెప్పేసి, తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలని చెప్పేసి, అదే అనేక సమావేశాల ద్వారా, విద్యా సదస్సుల ద్వారా, అదేవిధంగా రకరకాల వేదికలలో ఈ సందేశాన్ని ఇస్తూ ప్రభుత్వాన్ని, పాలక వర్గాలని ప్రశ్నిస్తూ ఉన్నది. అదేవిధంగా డిటిఎఫ్ ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉద్యమంలో కూడా క్రియాశీలకమైన పాత్ర పోషించి భవిష్యత్తులో రాబోయేటటువంటి అన్ని ప్రజా ఉద్యమాలలో పాల్గొంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు గత నలభై సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఉపాధ్యాయుల హక్కులను ఈరోజు రా ఇప్పుడున్నటువంటి పాలకులు కాలరాస్తున్నటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి ఉద్యమాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా త్రీ వన్ సెవెన్ బాధితులు గత మూడు సంవత్సరాలుగా పుట్టకొక్కలు చెట్టుకొక్కలు అయిపోయి రకరకాల జిల్లాలలో, బిడ్డలు ఒక జిల్లాలో, భర్త ఒక జిల్లాలలో, భార్య ఒక జిల్లాలలో ఉన్నటువంటి క్రమంలో మరి వాళ్ళకు న్యాయం చెప్పాలని చెప్పి న్యాయం చేయాలని చెప్పేసి డిటిఎఫ్ పోరాటం చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఇరవై ఎనిమిది రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆయా జిల్లా కేంద్రాలలో నిరవధిక సమ్మెలో ఉన్నారు. దాన్ని కూడా పరిష్కరించాలని చెప్పేసి, సిఆర్టీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, కేజీబీవీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా ఐటీడీఏలో సిఆర్టీల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా డిటిఎఫ్ ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని చెప్పేసి, విద్యార్థులకు అనుగుణంగా పోస్టులు మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏజెన్సీ డిఓ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, రెగ్యులరు డిఓ పోస్టులను ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిటిఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి విద్యారంగాన్ని అధిక బడ్జెట్లో ఆరు శాతం, ఏడు శాతం, పదమూడు శాతం కాకుండా ముప్పై శాతము విద్యారంగంలో బడ్జెట్ని ఇవ్వాలని చెప్పేసి డిటిఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఏదైతే మనము ఈ ప్రైవేట్ కార్పొరేటీకరణ రద్దు చేసి పూర్తిగా ప్రభుత్వ హయాంలోనే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలోనే విద్య బోధించాలని చెప్పేసి, తద్వారా ఉన్నతమైన చదువులకు ఏదైతే ఎంసెట్ కానీ, మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, సివిల్స్ కానీ ఇలాంటి ఒక నైపుణ్యం కలిగినటువంటి అత్యున్నతమైనటువంటి పోస్టులకు కూడా విద్యార్థులను పంపే విధంగా ఒక స్కిల్స్ ఉన్నటువంటి విద్యను రూపొందించాలని చెప్పేసి ఈరోజు విద్యా కమిషన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసం మిత్రులారా, డిటిఎఫ్లో ఉన్నటువంటి ఈ యొక్క పోరాటాన్ని పరి బలపరచాలని చెప్పేసి, అదేవిధంగా మరి నూతనంగా వస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా ఆ విద్యారంగంలో పనిచేయడానికి, డీటీఎఫ్లో పనిచేయడానికి ముందుకు రావాలని చెప్పేసి, డీటీఎఫ్ని బలపరచాలని చెప్పేసి మొత్తం విద్యార్థులకు, ఉపా- ఉపాధ్యాయులకు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి మేధావులకు మరియు విద్యారంగంలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Long live, long live, Long live, long live!
D T F long live! D T F long live!
వర్ధిల్లాలి డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మూడు వందల పదిహేడు జీవోను వెంటనే మూడు వందల పదిహేడు జీవోను వెంటనే ఐటీడీఏలో ఏజెన్సీ DO పోస్టులను, ఐటీడీఏలో ఖాళీలను, ఐటీడీఏలో ఖాళీలను, సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యలను, సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు వెంటనే డిఎస్సిని, డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఖాళీలన్నింటినీ, ఉపాధ్యాయుల ఖాళీలన్నింటినీ, ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ, తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడిని, తరగతి గదికి ఒక ఉపాధ్యాయుని.
రద్దు చేయాలి! రద్దు చేయాలి! భర్తీ చేయాలి! భర్తీ చేయాలి! భర్తీ చేయాలి! వెంటనే పరిష్కరించాలి! పరిష్కరించాలి! భర్తీ చేయాలి! భర్తీ చేయాలి!
ఆవాజ్.